హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రేపు ఉండబోయే వెదర్ రిపోర్ట్ అయితే కనుక వచ్చేసింది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఆంధ్రప్రదేశ్పై మరోసారి ద్రోణి ప్రభావం అయితే చూపుతుంది. మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు అయితే పడబోతున్నాయని వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరిక జారీ చేసింది. ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయి ఏంటనేది అయితే తెలుసుకుందాము. దక్షిణ ఒడిశా నుంచి కొమరిన్ ప్రాంతం వరకు విస్తరించి ఉన్న ఉపరితల ద్రోణి కారణంగా రానున్న 24 గంటల్లో కోస్తాలో అనేక చోట్ల, అలాగే రాయలసీమ జిల్లాలోని పలు చోట్ల కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక ఇవాళ రేపు కూడా ఉత్తర కోస్తా రాయలసీమల్లోని అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడడం వల్ల పిడుగులు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తున్నాయి. ఈ పరిస్థితి రాబోయే రోజుల్లో కూడా కొనసాగే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా చూస్తే అల్లూరి సీతారామరాజు జిల్లా, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాతో పాటు కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, మిగతా జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ప్రజలెవరూ కూడా చెట్ల కింద నిలబడొద్దు, అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే కనుక హెచ్చరికలు జారీ చేసింది. ఈ నెల 16 లేదా 17వ తేదీ తరువాత నుంచి నైరుతి ఋతుపవనాలు దేశం నుంచి నిష్క్రమించి అదే సమయంలో ఈశాన్య ఋతుపవనాలు దక్షిణ భారత్లో ప్రవేశించి వర్షాలు మరింతగా పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. ఇప్పటికే గురువారం నాడు నిన్నటి రోజున కోస్తా రాయలసీమ ప్రాంతాల్లో పలు చోట్ల పిడుగులు మెరుపులతో కూడిన వర్షాలు అయితే కురిశాయి. తిరుపతి జిల్లా పూలతోటలో 6.8, హస్తకావేరిలో 5.3, అనకాపల్లి జిల్లాలో కూడా 5.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడ్డాయి. అలాగే అక్కడక్కడ కూడా ఎండ ఉన్నటువంటి వాతావరణం కూడా కనబడింది. ఇక మరోవైపు సాయంత్రం సమయంలో అయితే కనుక చలి తీవ్రత పెరుగుతుంది. ముఖ్యంగా తిరుమల ప్రాంతాల్లో అయితే కనుక చలి తీవ్రత బాగా పెరిగిందంటున్నారు. సర్వదర్శనం కోసం క్యూ లైన్లో వేచి ఉన్న భక్తులు ఈ చలికి చాలా ఇబ్బంది పడ్డారు. సో రానున్న రోజుల్లో సాయంత్రం పూట ఇక చలి కూడా పెరిగే అవకాశం ఉంది. సో 2 రోజుల పాటు కోస్తా రాయలసీమ పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే ఈ నెల 15, 16 తర్వాత నుంచి అయితే కనుక కాస్త చలి తీవ్రత కూడా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. సో అది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.